క్వాంటమ్ వ్యాలీలో 133 క్యూబిట్ సామర్థ్యంతో ఏర్పాటు. విట్ ఆవరణలో చిన్న క్వాంటమ్ కంప్యూటర్ అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు. Amaravathi quantum computing centre (AQCC) లో 133 క్యూబిట్, 5 కె గేట్స్ సామర్థ్యం ఉన్న క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటుకు ఐబీఎం సంస్థకు అనుమతిస్తూ ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. గత నెల 20న సీఎం అధ్యక్షతన జరిగిన రాష్ట్ర క్వాంటమ్ మిషన్ సమావేశంలో బోర్డు తీసుకున్న నిర్ణయానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కంప్యూటర్ ఏర్పాటుకు ప్రభుత్వం నుంచి ఎలాంటి పెట్టుబడి అవసరం లేకుండా ఐబీఎం సొంత ఖర్చుతో ఏర్పాటు చేయనుంది. ఆ సంస్థకు క్వాంటమ్ వ్యాలీలో 2000 చదరపు అడుగుల విస్తీర్ణాన్ని చదరపు అడుగుకు 30 రూపాయల చొప్పున అద్దెను ప్రభుత్వం ఖరారు చేసింది. రాష్ట్రంలోని విద్యాసంస్థలు, ప్రభుత్వ సంస్థలు ఏడాదిలో 365 గంటలు క్వాంటమ్ కంప్యూటర్ను ఉచితంగా వినియోగించుకునేందుకు ఐబీఎం అంగీకరించింది. అంతరాయం లేకుండా విద్యుత్, అధునాతన శీతలీకరణ వ్యవస్థను మాత్రం ప్రభుత్వం కల్పిస్తుంది. ఈ మేరకు IT శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కర్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రపంచానికి సాంకేతిక కేంద్రంగా రాష్ట్రాన్ని క్వాంటమ్ కంప్యూటింగ్, డీప్ టెక్నాలజీలో ఆవిష్కరణ, సాంకేతికతలకు కేంద్రంగా తీర్చిదిద్దేందుకు అమరావతి క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం గతంలో నిర్ణయించింది. దీనికి సంబంధించిన వివరణాత్మక ప్రాజెక్టు నివేదిక (DPR) ను పరిశీలించిన మీదట 50 ఎకరాలను కేటాయించేందుకు crdaకు ప్రభుత్వం అనుమతించింది. వ్యాలీ పర్యవేక్షణకు అమరావతి క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ పేరిట ప్రత్యేక సంస్థను ఏర్పాటు చేసింది. సంస్థ బోర్డు సమావేశంలో నిర్ణయించిన మేరకు క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటుకు ఆసక్తి ఉన్న కంపెనీల నుంచి ఆసక్తి వ్యక్తీకరణ ప్రకటన ఇచ్చింది. విట్ ఆవరణలో మరొకటి. బెంగళూరుకు చెందిన క్యూపై ఏఐ సంస్థ తయారు చేసిన క్వాంటమ్ కంప్యూటర్ను అమరావతిలోని విట్ విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అనుమతించింది. దాని ఏర్పాటుకయ్యే 6 కోట్లను విట్ భరిస్తుంది. ఎలాంటి అద్దె, వినియోగ ఛార్జీలను సంస్థ చెల్లించాల్సిన అవసరం లేదని ప్రభుత్వం పేర్కొంది.